హాయ్ అందరికీ, ఎలా ఉన్నారు? మేము బాగున్నాం, మీరు బాగున్నారా? ఉగాది అనేది మా సైడ్ ఏ విధంగా జరుపుకుంటారు అనేది మీకు చూపిస్తానండి. అదేవిధంగా నాకు వీడియో తీయడానికి అయితే ఎవరూ లేరు, పైగా స్టాండ్ కూడా లేదు. నేనైతే ఏదో విధంగా తీశాను. మా పిల్లలకు కూడా తీయమంటే నాకు వద్దు, నేను తీయను అంటున్నారు. పోనీ మా పాపను తీయమన్నా వద్దమ్మా ప్లీజ్ అమ్మా అంటుంది. సరిగ్గా రాదు కూడా వాళ్ళకి. నేనైతే ముందు రోజే ఇల్లు మొత్తం శుభ్రం అయితే చేసుకున్నాను. ఈరోజు పొద్దున్నే లేవగానే నేనైతే ఫస్ట్ అయితే స్నానం చేసుకున్నానండి. తర్వాత పిల్లల్ని లేపి వాళ్ళకు కూడా రెడీ చేశాను. కానీ మా ఆయన అయితే రాడు అనుకున్నాము, డ్యూటీ నుంచి వైజాగ్ వెళ్ళారు. అక్కడి నుంచి అయితే నైట్ 11 అయ్యింది వచ్చేసారు ఉగాది ముందు రోజే. మేమైతే చాలా హ్యాపీగా అయిపోయాము అతను రావడము. మేము ముగ్గురమే ఏంటి అనుకున్నాము, కానీ అతను రావడం మాకైతే ఫుల్ హ్యాపీ. నేనైతే ముందుగా వినాయకుడి పూజ అయితే చేసుకుంటున్నాము. మా సైడ్ అయితే ఏరు పోస్తామండి. నేనైతే ఇంట్లో దీపం పెట్టుకున్నాను, మిగతావన్నీ ప్రాసెస్ అలా రెడీ చేస్తున్నాను. రెడీ చేసి వినాయకుడి పూజ అయితే చేసుకున్నాను. మా సైడ్ ఎలా ఏరు పోస్తామంటే ఒక ప్లేట్లో బియ్యం అయితే తీసుకుంటాము. తీసుకొని మన తాలిబొట్టులో శతిమానాలు అనేవి ఉంటాయి కదా, వాటికి దారం చుట్టి ఆ పసుపు కొమ్ము చుట్టూ తిప్పుతామన్నమాట. పసుపు కొమ్ము చుట్టూ కట్టేస్తాము. ఆయన అయితే రెడీ అయిపోతున్నారు, స్నానం అయితే చేసేసారు. కానీ దీపం అయితే పెట్టాను కదా, సూర్య నమస్కారం అనేది చేస్తారు. తర్వాత దేవుడికైతే దండం పెట్టుకుంటున్నారు. ఇంకా మా బాబు అయితే ఫ్యాంట్ వేయమని అన్నాడు, కానీ నేనైతే వద్దు, సాంప్రదాయంగా ఏదైనా పంచి కట్టుకోరా చిన్నది అన్నాను. వాళ్ళ నాన్న అయితే కడతాను ఉండమని అన్నాడు. నాకైతే రాదు కట్టడము, అందుకే వెయిటింగు. నేనైతే వినాయకుడి పూజ చేసుకొని ప్లేట్లో బియ్యము అన్నీ రెడీగా అయితే ఉంచుకున్నాను. ఇక్కడైతే మా బాబునైతే రెడీ చేసేస్తున్నారు. పాప అయితే రెడీ అయిపోతుంది. నేనైతే క్లిప్ అయితే పెట్టేశాను. ఆ టైంలో మేమేం మేకప్లు అయితే వేసుకోలేదండి, అంత ప్రాసెస్ కూడా మాకు అవసరం ఉండదు. అంత తొందరగా అనేసరికి 5 గంటలకే 5:10 నిమిషాలకు మా పంతులు గారు అనేది ఏరుపుయ్యమన్నారు ఇంట్లో. నేనైతే ఇక్కడ ప్లేట్లో బియ్యము అన్నీ వేసుకొని రెడీగా ఉన్నాను. మా పాపనైతే వీడియో తీయమన్నాను, అందుకే వీడియో అయితే వస్తుంది. నేనైతే కొంచెం మామూలుగా కనిపిస్తున్నాను, నేనైతే ఏం రెడీ అవ్వలేదు. నేనేం తలైనా దువ్వుకోలేదండి, తడిగా ఉంది. మా ఆయన అయితే ఇక్కడ ప్లేట్లో ఏరుపూస్తున్నారు. మా పంతులు గారు అయితే 5-10 నిమిషాలకి తూర్పు నుంచి ఉత్తర దిక్కుకు అనేది ఆ పసుపు కొమ్మునైనా 3 సార్లు తిప్పుతామండి. తర్వాత బియ్యంలో మొత్తం కప్పేస్తాము. చూడండి కనిపించడం లేదు, మొత్తం అయితే కప్పేస్తాము. తర్వాత నేను, తర్వాత మా పిల్లలు, తర్వాత మా అత్తయ్య మామయ్యలు కూడా చేశారండి. అలా ఒక్కొక్కరము ఎవరు ఏరు పూసినా పక్కన ఉండే వాళ్ళు అక్షింతలు అనేది వేస్తారండి.
అదే ఎద్దులు, ఆవులు, రైతులు అనేది, రైతులు అనుకోండి పొలంలో ఎద్దులతో దున్నుతారు. వాళ్ళైతే ఇంకా బాగుంటుందండి వాళ్ళదైతే. వాళ్ళైతే మొత్తం ఎద్దులకి మొత్తం స్నానం అయితే చేపించి పసుపు కుంకుమ బొట్లు పెట్టి కాళ్ళు కడిగి, ఇంకా నాగలి కూడా మొత్తం కడిగి వాటికి పసుపు కొమ్ము కట్టి మొత్తం చాలా బాగా చేస్తారు. మా అమ్మ వాళ్ళ ఇంటికాడైతే మేము చిన్నప్పుడు మా పెళ్ళి కాక ముందల అలా చేసేవాళ్ళము. ఇప్పుడైతే వాళ్ళ దగ్గర కూడా ఎద్దులు అనేది లేదు. ఎందుకంటే వాళ్ళు ట్రాక్టర్ వచ్చింది కదా, కష్టపడలేరు. అందుకోసమే మేమైతే ఒక్కొక్కరము ఇలా అయిపోయింది. పైగా రైతులు కూడా ఇన్నాళ్ళ చేయలేకపోతున్నారు. మా దగ్గర అయితే వచ్చిన పంట ఆదాయం అనేది తక్కువైపోతుంది. పంట కూడా ఏం రావడం లేదు, ఆదాయం కూడా ఏం ఉండడం లేదు. అమ్మ వాళ్ళ ఇంటికాడ అయితే చాలా బాగుండేదండి మా చిన్నప్పుడు అయితే. ఇంకున్ను ఉగాది అనేసరికి కొత్త బట్టలు, కొత్తవి అన్నీ కొత్త కొత్తగా ఉంటాయి, చాలా బాగుంటుంది. మేమైతే ఇక్కడ ఏరు పూయడం అయితే అయిపోయింది. అయిపోయాక నేనైతే మొత్తం మా అత్తయ్య వాళ్ళైతే ఉగాది రోజు అయితే డబ్బులు ఇస్తారండి. ఎవరు చేయనే మంచిది అని అనుకుంటాం కదా, అలా అందరికీ డబ్బులు ఇస్తుందంట మా అత్తయ్య. అందరము తీసుకున్నాము. ఎవరు మేమైతే లేదండి, పిల్లలకైనా ఇవ్వలేదు ఈ సంవత్సరం, మర్చిపోయాము. పిల్లలకైనా ఇస్తాము, అలా మర్చిపోయాము. వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి, చాలా బాగుంటుంది. మీ సైడ్ ఏ విధంగా జరుపుతారు? మాలాగే చేసుకుంటారా? ఉగాది అంటేనే రైతుల పండగ, కొత్త సంవత్సరం. మన తెలుగు వాళ్ళందరికీ కొత్త సంవత్సరం వచ్చినట్టు. న్యూ ఇయర్ మామూలేనండి, కానీ ఉగాది అనగానే కొత్త సంవత్సరం అనేది మన లైఫ్లో స్టార్ట్ అవుతుంది. ఉగాది అంటేనే తెలుగు సంవత్సరానికి మారు పేరు. అలా అందరము వేరు పూసేసామండి, అయిపోయింది. తర్వాత అయితే స్ట్రాంగ్గా టీ పెట్టుకొని అయితే తాగామండి. నేనైతే 4కు లేచాను ఆ రోజు. 4కు లేచాక మొత్తం పనంతా అయ్యేసరికి చాలా టైం పట్టేసింది. కానీ అవన్నీ నేనేం చూపించలేదండి, వంట ప్రాసెస్ కూడా ఏం చూపించలేదు. ఇదిగోండి ఇక్కడ మా అత్తయ్య అనేది అందరికీ డబ్బులు అనేది ఇస్తుంది. ఎవరు చేయనే మంచిది అంటారు కదా, అందుకోసమే అందరం అయితే డబ్బులు అయితే తీసుకున్నాము. తీసుకున్నాక మొత్తం మా పాపకైతే ఇచ్చేసామండి, తీసుకోరా నందు అని. వంట ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసేసాను. ఇక్కడ ఓన్లీ పచ్చడే చూపిస్తున్నానండి, ఉగాది పచ్చడే. కానీ వంట అయితే అమ్మో ఎంత వంట, చాలా భయం వేసింది వేసవికాలంలో వంట చేయాలంటే. పులిహోర చేశాను, అన్నం పెట్టాను. మా సైడ్ ఏం చేస్తారని చెప్తున్నాను. బెల్లం వేసి కందిపప్పు వండుతాము, బూరెలు చేశాను, వంకాయ కూర అంటే కలగూర చేస్తారు కదా సంక్రాంతికి, అలా కలగూర చేసాము.
ఇవన్నీ చేసి దేవుడి దగ్గర అనేది మడపలు అనేది పెడతారండి. మడపలు అంటే ఆకుల్లో వడ్డిస్తారనమాట. ఓన్లీ దేవుడికి నైవేద్యంగా పెడతాము. అలాగా పెట్టాక ఫస్ట్ అయితే మేము రైతులైతే ఫస్ట్ అయితే ఎద్దులకైతే ఉపవాసం అనేది చెప్తారు. ఫస్ట్ అయితే దున్నుతారు కదా, ఎద్దులు అనేవి దున్నుతాయి. ఫస్ట్ అయితే ఎద్దులకే పెడతారండి. వాటి ఉపవాసం అనేది చెల్లించి తర్వాత మిగతా వాళ్ళం తినేవాళ్ళం మేమైతే. మా అమ్మ అయితే అలానే చేసేది. నేను ఇక్కడైతే మడపలు పెడుతున్నాను. ఏవేవి వండామో అన్నీ దేవుడి దగ్గర తెస్తాము. అన్నీ తెచ్చి ఒక్కొక్కటి వడ్డించాను. ఇది ఒక్కటి మాత్రం మా పాపను మెల్లిగా బతిమాలితే మరీ తీసిందండి, లేకపోతే అస్సలు తీయలేదు. ఇంకా తనకి ఏ ఆకు వస్తుందో అని, అమ్మ నాకు అందులో అదే ఇకమ్మా, అమ్మ నాకు ఇందులో ఇదే ఇకమ్మా అని అనేది. నువ్వు ఊరుకోనందు, ప్లీజ్ నందు, ఏం మాట్లాడకు అని దాన్ని బుజ్జగించాను. ఇలా నేను అన్నీ వడ్డించాక ఫస్ట్ ఆకు అయితే మాత్రం నేను తీసుకెళ్ళి అందరం దండం పెడతామండి. వడ్డించాక అందరం ఒక్కొక్కరము దండం పెట్టుకున్నాము. దండం పెట్టుకున్నాక కాసేపు తలుపులు మూసి దూపాలతో అన్నీ వేసి ఉంచి కాసేపు అయితే తలుపులు అయితే మూసేసాము. తలుపులు అయితే మూసాక తర్వాత అయితే తెరిచి ఫస్ట్ ఆకు అయితే తీసుకెళ్ళి నేనైతే ఆవుకు పెట్టాను. ఆవుకు పెట్టినప్పుడు అయితే ఓన్లీ షార్ట్ వీడియో తీయమంటే మెల్లిగా మా బావ కొడుకు ఉంటే తీసమంటే తీసాడు. మా పాప అయితే తీయననేసింది. తర్వాత అయితే అందరం కూర్చొని ఒక్కసారి అయితే భోజనాలు అయితే చేసుకున్నామండి. మొత్తం 9 తర్వాత అనేది మడపలు పెట్టమన్నారు, అందుకోసమే 9 తర్వాతే పెట్టాము. పెట్టి ఒక్కొక్కరం అనేది మొత్తం నలుగురము కూర్చొని ఒక్కసారే తినేసాము. ఆవుకు పెట్టేసి ఫస్ట్ ఆకు అయితే ఆవుకు పెట్టేసి వచ్చాము. వచ్చి నలుగురం ఒక్కసారే కూర్చొని తినేసాము. ఇంట్లో అయితే అందరము దండం పెడతామండి ఒక్కొక్కరు మున్ను. అలానే సాయంత్రం 4 తర్వాత పైరు భూమి బయట భూమికని వెళ్ళాలి అనమాట. మా చిన్నప్పుడు అయితే పైపులు మడ్డానికి అనేసి ఎక్కడ పైపులు మడతారా అనుకునే వాళ్ళము. అలా ఏం లేదు, కానీ బయట భూమికి వెళ్ళాలని తెలిసింది. అందుకోసమే బయట భూమికి అయితే వెళ్ళాము సాయంత్రం 4 తర్వాత. మనం ఏ వైపు ఏరు పూసామో అటువైపే తిరగమంటారు. మేము తూర్పుకు వెళ్ళి ఉత్తర దిక్కుకైతే తిరిగామండి. మా ఊరు చివరికే వెళ్ళాము. వెళ్ళి ఉత్తర దిక్కుకైతే తిరిగాము. అలా తిరిగి కాసేపు అందరం కాసేపు తిరిగి ఫోటోలు అయితే తీసుకున్నాము. ఫోటోలు అయితే తీసుకొని ఇంటికైతే తిరిగి వచ్చేసాము. ఇంటికి తిరిగి వచ్చేటప్పుడే అనుకున్నాము, చాలా దూరం నడిచాము, కాలు నొప్పండి ఆ రోజు. మా ఉగాది అయితే ఇలా జరిగిందండి. చాలా హ్యాపీగా జరిగిపోయింది. మాకు ఉగాది సంక్రాంతి అంటే చాలా బాగా జరుగుతుంది. అంతే వీధిలో ఉండే వాళ్ళమందరము కలుస్తామన్నమాట, ఫ్రెండ్స్ అందరం. Thank you.